చిలకలూరిపేట చిన్నందిపాడు దాసరి కాలనీలో వేంచేసినటువంటి ఆ జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఆ జగన్మాత దుర్గమ్మ తల్లికి ముప్పైవ తిరునాళ్ల సందర్భంగా మూడవ రోజు ఉదయం పది గంటలకు అమ్మవారి దుర్గామల్లేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా వచ్చి తీర్థం సందర్భంగానే వేలాది మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారి కళ్యాణాన్ని వీక్షించి ఆ తదనంతరం జరిగేటువంటి ఆ పూర్ణాహుతి దుర్గా హోమం పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారికి ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో ఆ పట్టుచీర సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా బయలుదేరి వచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా జరుపుకున్నారు. ఆ తదనంతరం దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ మల్లెపూలతోటి అమ్మవారి పూజా కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత జరిగేటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆ అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నారు. ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి ఈ మహత్తరమైన వేడుకలలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఎవరైతే వచ్చి ఆ తల్లి కళ్యాణ కళ్యాణాల్లో పాల్గొంటారో, కళ్యాణాన్ని తిలకిస్తారో, ఆ కళ్యాణ అక్షింతలు వేసుకుంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా ఆ తల్లి నెరవేరుస్తుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఆర్థిక బాధలతో బాధ వారికి ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ఎవరు సర్వ సమస్యలతోటి ఉద్యోగం కానీ, విద్య కానీ, వివాహం కానీ, సంతానం కానీ ఎవరెవరి కోరికలతోటి ఆ తల్లి కళ్యాణోత్సవంలో పాల్గొని ఆ అక్షింతలను స్వీకరిస్తారో వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఇవాళ రోజున ఆ దుర్గామల్లేశ్వర స్వామి కళ్యాణాన్ని తిలకించి అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం మరియు భక్తుల సహకారంతో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అమ్మ ఆశీస్సులు అందరూ కూడా పొందారు.
అధిదేవత ప్రత్యేక దేవతా సహిత శుక్రగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. శభగ్యరగ్నభిశ్చరచ్చన్నస్తపదసూర్యः సంవాదో మాత్మనప అపశ్రితః. అధిదేవత ప్రత్యేక దేవతా సహిత శనేశ్వరగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. కయానశ్చిత్ర ఆభవతి సదా వృధస్సఖాకయా సచష్టయా వృత. అధిదేవత ప్రత్యేక దేవతా సహిత రాహుగ్రహ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. కేతుం కృణన్న కేతవేపేశో పర్యా బంధనాన్ మృత్యోర్ముక్షే యమామృతాదో. ప్రియంబకదేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తద్రుద్రాయ ప్రచేతసే మేఢిష్టమాయ ఓం చే వసంతపకం భుజే. ఓం శివదేవతా సాంబశివస్వామి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీమి వాయస లీలాంతిక్ష దేవత మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బ్రహ్మాది కలశ దేవతాభ్యో నమః. ఇంద్రాది అష్టదిక్పాలక దేవత
కోరికలు నెరవేరుస్తుంది.
కిందే వారిపోయండి. ఒకవేళ కొబ్బరికాయలు తెచ్చుకుంటే కాయ కొట్టి నీళ్లు కింద వారిపోయండి. అగ్నిహోత్రంలో నీళ్లు పోయకూడదు. కిందే వారిపోసి దండం పెట్టుకొని మూడు ప్రదక్షిణాలు చేయాలి. నాన్న నాగరాజు, మీరు ముందు మీరు తిరగండి, తర్వాత వాళ్ళు తిరిగిన తర్వాత ఎవరైనా తిరగచ్చు. ప్రదక్షిణాలు చేయండి ముందు తిరిగిన తర్వాత ఇక ఓం యజ్ఞేశ్వరాయ నమః అంటుండండి. ఓం యజ్ఞేశ్వరాయ నమః, ఓం యజ్ఞేశ్వరాయ నమః. తిరిగిన తర్వాత అందరూ బొట్టు పెట్టుకోండి అక్కడ.
ఏ తాత తిరుగు.